Fifty, thirteen ninety five, fourteen ninety five rupees ఈ బడ్జెట్లోనే క్యాజువల్ కి సెమీ పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపించబోతున్నానండి. ఎం నుంచి టూ వీక్స్ వరకు గీతికాలో అయితే. సో ఇప్పుడు మీకు వేసుకున్నారు కదా అండి, ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఇది యాక్చువల్లీ బడ్జెట్ మనకు మన బడ్జెట్లో వస్తుందండి. వీళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు వచ్చేస్తుంది. కానీ దుప్పటా కానీ డిజిటల్ ప్రింట్ దుప్పటా విత్ ఆర్గాంజాతో హైలైట్ చేశారు. టాప్ కూడా మీకు మొత్తం నెక్ పార్ట్ అంతా మీకు పిటా వర్క్తో హైలైట్ చేశారు. యోక్ పార్ట్ పిటా వర్క్తో హైలైట్ చేశారు అనమాట. చాలా బాగున్నాయి. ఇలాంటి డ్రెస్సెస్ అన్ని చాలానే ఉన్నాయండి. ఇవాళ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చిన డ్రెస్ ఏదైనా ఉన్నట్లయితే షాప్కి వచ్చి విజిట్ చేయండి. లేకపోతే నాన్ లోకల్ వాళ్ళైతే మీరు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. వన్ బై వన్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్యాంట్ కూడా మీకు ఎలా వచ్చింది, దుప్పటా ఎలా వచ్చింది ప్రతిదీ చూపిస్తున్నాను. మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి shopping కంటెంట్స్ మరెన్నో చూపిస్తాను. తను వేసుకున్న డ్రెస్ అండి. ఎం నుంచి టూ ఇయర్స్ వరకు మన దగ్గర అందుబాటులో అయితే ఉంది. సైజ్ వచ్చేటప్పటికి వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేటప్పటికి అండ్ బా మీకు దుప్పటాలో కూడా ఇట్లా జకార్డ్ బార్డర్తో హైలైట్ చేశారండి. ఇది కలర్ కూడా చాలా మంచిగా అనిపించింది. కొంచెం ఏమంటారు, కొంచెం గ్రాండ్ కనిపిస్తుంది కలర్ కూడా. సో నెక్స్ట్ ఆప్షన్ చూడండి ఒకసారి. ఇదైతే సేమ్ వాటికన్ సిల్క్లోనే వస్తుంది అనమాట మనకు. దుప్పటా కూడా ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్తో వచ్చేసింది కాబట్టి చాలా రిచ్గా వచ్చింది. అండ్ కొంచెం ఆర్గంజ ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చింది అనమాట. దుప్పటా కూడా చాలా బాగా వచ్చిందండి. బడ్జెట్లో మనకు డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా వరకు యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గీతికా డ్రెస్సెస్ మనకు అనంతపురంలో రవీర్ టవర్స్లో వస్తుంది. Shop number fifty nine sixty sixty one Raghveera towers అండి. షా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు కాబట్టి స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, ఒకసారి కాల్ చేయొచ్చు. సో ఇప్పుడు అన్ని కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ వరకు కదా మనం చూపించేది.
అవును మేడం.
ఓకే, ఇక్కడ చూడండి. నెక్స్ట్ వాటికన్ సిల్క్లో నెక్స్ట్ అండి. ప్రతిదీ కూడా యోక్ పార్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట, నెక్ పార్ట్. అలాగే దుప్పటాలో కూడా మీకు ఫ్లోరల్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా స్ట్రైట్ కట్తో వస్తుంది అనమాట. ఇలా వాటికన్ సిల్క్ పైన టాప్ వచ్చేటప్పటికి. ఇక బాటమ్స్ అంటారా, బాటమ్స్ అన్ని కూడా సెల్ఫ్లోనే వచ్చాయండి. చుడి బాటమ్స్ కూడా చుడి ప్యాంట్స్ సో మనకు సెల్ఫ్లోనే వచ్చాయన్నమాట. సో అగైన్ వాటికన్ సిల్క్లోనే నెక్స్ట్ కలర్ అనమాట. ఇందాక మీరు వేర్ చేస్తారు కదా, అందులోనే కలర్ ఆప్షన్ ఉంది. మనకు మంచి రాణి పింక్లో ఉందన్నమాట. ఒకసారి చూడొచ్చు. సో నెక్స్ట్ వెరైటీ అండి, వాటికన్ సిల్క్ అనమాట. ఇది కూడా నెక్ పార్ట్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. సింపుల్గా ఇవి ఏంటంటే మనకు నెక్ సింపుల్గా ఉన్నప్పటికీ కూడా ఇలా ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్ళేటప్పుడు కానీ సింపుల్గా వేయాలి, మన హడావుడి ఎక్కువ వద్దు, సో ఇలాంటివి కూడా మన దగ్గర ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి బాగా నచ్చుతాయండి. డౌన్ పార్ట్లో కూడా మనకి అట్లా పిటా వర్క్ అయితే హైలైట్ చేశారనమాట. దుప్పటాలో కూడా మంచిగా ఫ్లోరల్స్ అనేది బిగ్ బిగ్ ఫ్లోరల్స్తో హైలైట్ చేశారు. అది నీట్గా కనిపిస్తుంది, రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట. సేమ్ ఇందులోనే నెక్స్ట్ కలర్ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. లైక్ బ్లూ షేడ్లో వచ్చింది అనమాట. నాకు దుప్పటాస్ ప్రతి దాంట్లో బాగా నచ్చాయండి. షోల్డర్ దుప్పటా అయినా వేసుకోవచ్చు, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే టూ మీటర్స్ పైన ఉంది కాబట్టి దుప్పట మీకు ఎలా వేసుకున్నా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇక బాటమ్స్ అన్ని సెల్ఫ్లో వచ్చాయి, చుడి బాటమ్స్ వచ్చాయన్నమాట. అన్ని కూడా కంఫర్ట్గా ఉన్నాయండి. ఇక త్రీ పీసెస్ సెట్లో నెక్స్ట్ సెగ్మెంట్ అండి. ఇప్పుడు ఇందాక అన్ని కూడా వాటికన్ సిల్క్ పైన చూసాము. ఇప్పుడు రోమన్ సిల్క్ పైన అనమాట. యాక్చువల్లీ చూడడానికి సింపుల్గా అనిపించినా కూడా వీటికి దుప్పటాస్ అనేది డిఫరెంట్గా రావడం వల్ల కొంచెం బాగా కనిపిస్తున్నాయి డ్రెస్సెస్ అన్ని కూడా. ఈ దుప్పట చూడండి ఒకసారి, బనారసితో వచ్చింది విత్ సీక్వెన్సీ. యోక్ పార్ట్ అంతా కూడా మనకు సీక్వెన్సీ విత్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వచ్చేసింది. డౌన్ పార్ట్లో కూడా సేమ్ ఇచ్చారు. ఈవెన్ దో స్లీవ్స్ కూడా చూడండి. సో కరెక్ట్ అక్కడ ఎంత సైజ్ వేసుకున్నావు ఇప్పుడు నువ్వు?
Double X వేసుకున్నాను.
double X. ప్యాంట్ ఫ్రీగా ఉంది మంచిగానే.
ఫ్రీగా ఉంది.
ఓకే, అసలు ట్రయల్ చేయండి, నచ్చితే మనం హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రీ సైజ్లోనే వచ్చాయి ప్యాంట్స్ అన్నీ కూడా. దీనికి సంబంధించిన డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి, చూద్దాం.
చాలా మంది అడుగుతుంటారు వేద గారు బడ్జెట్లో చూపించండి అని చెప్పేసి, వాళ్ళ కోసమేనండి ఇవన్నీ కూడా. సో అన్ని కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపే వచ్చేస్తాయి కాబట్టి హ్యాపీగా మనము ఈ బడ్జెట్లో చూసే వాళ్ళకి ఈజీ కొనుక్కోవచ్చు. సో ప్రతి దాంట్లో కూడా ఏంటంటే మనకు కలర్ ఆప్షన్ ఉంది. And by the by neck yoke part కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి నెక్ ప్యాటర్న్ చేంజ్ అయింది, మంచి లైట్ లావెండర్ షేడ్లో. ఇంకా ప్లాజోస్ సారీ రెగ్యులర్ ప్యాంట్స్ అనమాట వచ్చేది ఇందులో కూడా, లైక్ చుడి ప్యాంట్స్ వస్తాయి. సో కొంచెం బ్రైట్గా కావాలన్నట్లయితే ఒక మంచి చూడండి green and yellow mix and కాంబినేషన్లో ఒక ఒక బ్రైట్ కలర్ అనమాట. అన్ని రోమన్ సిల్క్లోనే వస్తున్నాయండి ఇవన్నీ. సో నెక్స్ట్ వెరైటీ చూడండి ఒకసారి ఇదనమాట. సో కలర్స్ అన్ని కూడా కొంచెం డిఫరెంట్గా, అంటే రెగ్యులర్గా మనం చూసే కలర్ కాంబినేషన్స్ కాకుండా కొంచెం స్లైట్ డిఫరెన్స్లో అనిపించినాయి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. సో ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. విత్ లైనింగ్ అయితే ఉంటుంది దీనికైతే రోమన్ సిల్క్కి. వాటికన్ సిల్క్ అయితే రోమన్ లైనింగ్ రాలేదు. సో అందుకని సాలిడ్ ఉంది కాబట్టి అవసరం లేదు దానికి. ఇది చూడండి నెక్స్ట్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్స్ మీకు డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, అన్ని షేడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది పింక్ చూడండి చాలా బాగుంది. ఇది సింపుల్గా ఉంటాయండి అన్నీ కూడా. ఇట్లా సింపుల్గా వేసుకెళ్ళడానికి సింపుల్గా ఉంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఆల్సో. అండ్ డబల్ పార్ట్లో కూడా మనకి ఈ విధంగా సీక్వెన్స్ హైలైట్ అయింది కాబట్టి సింపుల్గా నీట్గా కనిపిస్తుంది అండి ఇది. సో ఇవే కాకుండా ఫీడింగ్ డ్రెస్సెస్లో కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి. చాలా మంది ఫీడింగ్ పైన అడుగుతున్నారు. సో నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఒక బ్రాండ్ పైన మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు long frocks, short frocks different వచ్చాయి. అవి కూడా చూపిస్తాను. ఓకే, డ్రెస్సెస్లోనే రేయాన్లో కూడా మన దగ్గర ఒక కలెక్షన్ ఉందండి. ఇది ఎక్కువ టెం ఎక్కువ టెంప్ట్గా ఉంది, అలాగే డిమాండింగ్ ఉందన్నమాట. ఈ కలర్ అనేది థర్టీన్ డబల్ నైన్లో వస్తుంది. కలీ మోడల్ స్ట్రైట్ ఏలైన్ కట్తో వస్తుంది అనమాట. సో మంచి రేయాన్ పైన ఈ విధంగా మంచి ప్రింట్స్తో అండ్ యోక్ పాటు సీక్వెన్స్తో అండ్ ఇట్లా డైయింగ్ ఫ్యాబ్రిక్తో మనకు దుపట్టా అయితే వస్తుంది. బాటమ్ సెల్ఫ్ వస్తుంది మనకు. థర్టీన్ డబల్ నైన్ ఎం నుంచి టూ ఎక్స్ వరకు అందుబాటులో ఉంది. ఫీడింగ్లో లాంగ్ టాప్స్ అండి ఇవి సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇవి చూస్తున్న ఈ టాప్ సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో వస్తుంది. రేయాన్లో కొంచెం హెవీ గేజ్ ఉన్నది వచ్చిందనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది జిప్ మనకు ఇక్కడ పై వరకు అయితే ఉంటుందండి. ఇలా చూడండి ఫుల్ ఇట్లా ఫుల్ ఓపెన్ అయితే ఉంటుంది, ఇన్విజిబుల్ జిప్స్. అండ్ కొంత కొన్ని ఏంటంటే నేను అబ్జర్వ్ చేసిన వరకు కొన్ని షార్ట్ ఉంటాయి అనమాట జిప్ లెంత్ అనేది. ఇది కొంచెం మంచిగానే వచ్చింది అండ్ సింపుల్గా ఉంటాయి ఇట్లా ఈ విధంగా. సో ఇవి ఇన్విజిబుల్ కాబట్టి ఆఫ్టర్ మనం మెటర్నిటీ ఏదైతే సెక్షన్ అయిపోతుందో తర్వాత కూడా మనం రెగ్యులర్ యూస్కి యూస్ చేయొచ్చు. రేయన్ కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చక్కగా ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, ఇలా ఫుల్ లెంత్ ఉన్నాయి, షార్ట్ లెంత్ డిఫరెంట్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మదర్స్కి సో ఇంతకన్నా తక్కువలో ఇవ్వలేరా వేదా గారు అని చాలా మంది అడుగుతున్నారండి. ఒక్కటండి, ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా ఉంటేనే మదర్స్కి ఫీడింగ్ టైంలో కానీ మీకు స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్ అయి ఉంటుంది అనమాట. ఆ టైంలో మరీ రఫ్గా ఉన్న క్లాత్ వేయలేరండి. సో కాబట్టి ఇట్లా సాఫ్ట్ క్లాత్, మంచి కంఫర్ట్ క్లాత్ వేస్తేనే మీకు స్కిన్ ఎలర్జీస్ లేకుండా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ మాత్రం బడ్జెట్ పెట్టాల్సిందే. సో అయితే దీంట్లో డిఫరెంట్ ఫ్రాక్స్ అండ్ డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కొక్కటి చూపించేస్తాను చూడండి. ఒకసారి ఫొటోస్ చూపిస్తున్నా. ఇందులో మనకి ఈ విధంగా ఇట్లా కాలర్ స్టైల్ కావాలన్నా కాలర్ స్టైల్ ఉన్న డిఫరెంట్ ఉన్నాయి, నేను ఒక్కొక్కటి చూపిస్తాను ఇక్కడ చూద్దాం. ఈ ఫీడింగ్ kurthies మీరు కలెక్షన్స్కి ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే అవసరం లేదండి. మంచి కలర్స్లో అవైలబిలిటీలో మల్మల్ కాటన్లో ఉంది, రేయన్లో ఉంది, ప్యూర్ కాటన్లో కూడా ఉందన్నమాట. కంఫర్ట్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ almost eleven hundred twelve hundred rupees range వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఒకసారి చూడండి ఎంత స్టైల్గా ఉన్నాయి. ఇందులో మీకు క్వార్టర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. చూడండి చాలా బాగా వచ్చాయండి, కొత్త ప్రింట్స్ అనమాట. ఇవాళ మనం బండిల్ అయితే ఓపెన్ చేసాము. సో ఫీడింగ్ మదర్స్ ఎవరైనా లైక్ ఇట్లా టాప్స్ కోసం వెతుకుతున్న వాళ్ళందరూ కూడా ఒకసారి రండి, చూడండి. ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ అయ్యి మీరు చక్కగా అనేది shopping అనేది చేసుకోవచ్చు అండి. సో ఇట్లా సైడ్ పాకెట్స్ వచ్చేసి నెక్ కాలర్ నెక్స్తో కానీ రౌండ్ నెక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే మన దగ్గర ఉన్నాయి. అండ్ ఫీడింగ్లోనే ఈ టాప్ చూడండి, అసలు ప్యూర్ మల్మల్ కాటన్ పైన చాలా బాగా వచ్చింది. ఫుల్ లెంత్ గేరాతో చాలా బాగా వచ్చింది. సో మెయిన్ ఏంటంటే ఫోకస్ మనకు సో ఫ్యాబ్రిక్ అనేది ఇంపార్టెంట్ అండి. బేబీ స్కిన్ కానీ మీకు కానీ చాలా కంఫర్ట్గా ఉండాలి కాబట్టి ఫ్యాబ్రిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయించి మంచి కలెక్షన్ తెప్పించారు గీతికా వాళ్ళు. ఒకసారి చూడండి, ఇట్లా ఏదైనా నచ్చిన కలెక్షన్ ఏదైనా నచ్చిన ప్రింట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు బుక్ చేసుకోండి. నాన్ లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి చూడాలనుకున్నట్లయితే shop number fifty nine sixty sixty one Raghveera Towers అండి. చూసారు కదండి వాళ్ళ వీడియోలో బడ్జెట్లో మీకు త్రీ పీసెస్ సెట్స్ చూపించాను, అలాగే ఫీడింగ్ మదర్స్ కూడా చూపించాను. ఎవరైతే మీ ఇంట్లో ఇలా బడ్జెట్లో కానీ ఫీడింగ్ మదర్స్ డ్రెస్సెస్ కోసం వెతుకుతున్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఒక రెఫరెన్స్ లాగా ఉంటుంది. shopping ఎలా ఉంటుంది, లైక్ ఎంత బడ్జెట్లో ఉన్నాయి ఏంటి మార్కెట్లోనే ఒక ఐడియా వస్తుందండి. సో ఇక మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. Okay, thank you so much guys.